మీ సైడ్ నుంచి కూడా నేను కొన్ని అడుగుతా, ఇవన్నీ మీరు చేసి పెట్టాలని చెప్పి. ఎందుకంటే ఎక్కువ మంది ఆడవాళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి మిమ్మల్ని అందరూ కూడా చిన్న చిన్న, అంటే అదేదో నాకు ఇమ్మని కాదు కానీ మీకు మీరు చేసుకునేట్టు కొన్ని అడుగుతా. మీ ఇంటి ముందర నీట్గా పెట్టుకోండి. మీ ఇంటి లోపల ఎంత నీట్గా పెట్టుకుంటారో మీ ఇంటి బయట మీ పరిసరాలు కూడా అంతే నీట్గా పెట్టుకోండి. రోడ్డు మంది కాదు కదా అనుకోకుండా మీ ఇంటి దగ్గర మీరు నీట్ పెట్టుకుంటే ఊరంతా నీట్గా ఉంటుంది. స్వచ్ఛత హీ సేవ అని చెప్పి దేశమంతా ఈ కార్యక్రమం జరుస్తూ ఉంది. నీట్గా పెట్టుకోవడం అనేది ఏదో బాధ్యత అనుకోకండి, అవసరం కూడా. మనకు రోగాలు రాకుండా ఉండాలా, మన పిల్లలు మంచి పరిసరాల్లో ఆడుకోవాలా, ధైర్యంగా ఎటు పోయినా పర్వాలేదు, మనకు నీట్గా ఉంది ఊరంతా. ఇప్పుడు చూస్తా వచ్చినా నేను ఇప్పుడు కొంచెం అట్లా బుగ్గలపల్లి మన నాగిరెడ్డిపల్లి నుంచి వస్తా, రెండు ఊర్లు గమనించినాం. నాగిరెడ్డిపల్లె పరిసరాల రోడ్డు పక్కన చెత్త కుప్పలు అన్నీ ఆడనేసి గలీజ్గా ఉంది. అదే దాటి ఇటుకు వస్తే బయనపల్లె ప్రతి ఇంటి దగ్గర నీట్గా పెట్టుకున్నారు. మనం చూస్తానే ఆ నీట్నెస్ కనిపిస్తుంది. అంటే ప్రతి ఒక్కరు ఎవరి జాగ్రత్త వాళ్ళు తీసుకున్నారు కాబట్టి. సర్పంచ్ గారు పంపించే కార్మికులు వస్తారు, చెత్త ఎత్తుతారు, ఎన్ని అన్నీ ఊడ్చుకుంటా పోవాలన్నా కూడా అవుతుంది. మన ఇంటి దగ్గర మనం నీట్గా పెట్టుకుంటే పొడి చెత్త తడి చెత్త సపరేట్ చేసి వాళ్ళకి రెడీగా అందిస్తే దానికి తీసకపోయి వాళ్ళు మీ దగ్గర నుంచి దూరంగా పని చేసుకొని నీట్గా పెట్టడం జరుగుతుంది. లేకుండా అంటే ఆ ఇద్దరే ఈరోజు ఒక ఒక సందు చేస్తే ఇంకొక రోజు ఇంకో సందు, ఇంకో రోజు ఇంకో సందు చేయడానికి మళ్ళా మన సందు కంటే నీట్గా చేయడానికి వచ్చేందుకు వారం రోజులు పడుతుంది. ఇట్లనే గలీజ్ అవుతా ఉంది. ఏమా మీరందరూ కూడా మీ పరిసరాలు శుభ్రంగా ఉంచుకుంటారా? ఎవరేం మాట్లాడడంలా? ఇది బాధ్యత. అంటే మేం చేసేది, నేను డ్రైనేజీలు రోడ్లు అన్ని తయారు చేయడానికి మేము రెడీగా ఉన్నాము. అవి చేసిన తర్వాత మీరు కూడా నీట్గా పెట్టుకుంటేనే దానికి ప్రతిఫలం ఉంటుంది. ఎందుకంటే సిమెంట్ రోడ్లు కొన్ని చోట్ల ఉన్నాయి, అయినా కూడా గుడ్డలు ఆడనే రోడ్డు పైన తూగుతున్నారు, బోకులు రోడ్డు పైన కడుగుతున్నారు, బోకులు కూడా. మళ్ళీ ఆ రోడ్లో ఉన్న నీళ్ళన్నీ ఆడనే బుడత బుడత గలీజ్ అంతా ఆడనే. అన్నీ తెలుసు మనకు, అయినా చేస్తా అంటాం. అట్లా కాకుండా మన ఇంట్లో బాత్రూంలోనో ఇంకొక చోటనో తీసుకొని రోడ్ల మీదకి లేకుండా నీట్గా పెట్టుకోండి. మీకు డెవలప్మెంట్ మేము చేస్తాం, పరిశుభ్రంగా మీరు ఉంచండి. మీ ఊరు మీ బాధ్యత. మీరు మీ ఊరు బాగుంటే మీ పిల్లలు బాగుంటారు, మీ పిల్లలు బాగుంటే వాళ్ళ తరాలు కూడా బాగుంటాయి. కాబట్టి మీరు కూడా ఆఫీసర్లందరూ ఎప్పుడు అవసరమైతే అప్పుడు వాళ్ళకి ఒకసారి మీరు దాన్ని ఎడ్యుకేట్ చేస్తూ ఈ రోజుకి అయిపోయింది ప్రోగ్రామ్ పెట్టినాం, సక్సెస్ అయిపోయింది అనుకున్నారు కాకుండా అది ఎవ్రీడే ప్రోగ్రామ్. మీ పంచాయత్ సెక్రటరీలకి వీళ్ళకి ఒకటికి రెండు సార్లు చెప్పి ఎప్పటికప్పుడు ఎడ్యుకేట్ చేపిస్తుండని చెప్పండి వాళ్ళకి.
ఇది మంచి ప్రభుత్వం.